Okay okay. తర్వాత మనం టాయిలెట్కి వెళ్ళిన తర్వాత చేతులు బాగా కడుగుతామా? అంటే డెవలప్ నీళ్ళతో ఉన్నంత మాత్రాన అది క్లీన్ కాదు, కొంచెం సబ్బు పెట్టి కడుక్కు.
మన ప్రహరీ కూడా, స్కూల్ ప్రహరీ కూడా కమ్యూనిటీ హాల్ రెండు అడిగారు సార్. ఆ ల్యాండ్ ఒకటి మూడే చెప్పారు సార్. ఇప్పుడు తడి చెత్త పొడి చెత్త ఇంటికి వస్తుందా భిక్ష?
వస్తుంది సార్.
ఇది ఇల్లు హౌసింగ్ లోనే కట్టారా?
హౌసింగ్ పూర్వం హౌసింగ్లో కట్టాము ఇరవై సంవత్సరాల క్రితం.
హౌసింగ్ సార్.
మళ్ళీ ఈ సంవత్సరం అది చిన్నదైతే.
తర్వాత ఇన్ బిట్వీన్ ఇలాగా, తర్వాత ఇంటర్లాకింగ్, తర్వాత తంబు రొటేషన్, తర్వాత ఫింగర్ టిప్స్, తర్వాత ఫైనల్.
ఇలా ఫైవ్ సిక్స్ సిక్స్ సెవెన్. ఏదో మిస్ అయినట్టుంది.
మట్టి మట్టి పోయాను.
రోడ్డు కొంచెం పోస్తే బెటర్ ఏమో. సర్లే,
మట్టి
కొంచెం
సార్ ఒకసారి సార్.
రైట్,
మధ్యలో మధ్యలో పెట్టినారు. సార్ ఒకసారి సార్. మట్టి
ఓకే.
ఒక బకెట్ నీళ్ళు పోయింది.
బకెట్ నీళ్ళు ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, అవి ఉన్నాయి సార్, అదిగో సార్.
ప్రతి నెల శనివారం నాడు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుంది. దయచేసి మీరు అందరూ కూడా దీన్ని గమనించాలి. మనం శుభ్రతను పాటించాలి. మన పిల్లలందరికీ కూడా శుభ్రత మీద మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని కాలనీస్కి వెళ్ళాము. ఆ కాలనీస్లో వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అంటే కనుక మాకు రోజు బండి వస్తుంది, దానికే వేస్తున్నాము, ప్లాస్టిక్ వేరు చేస్తున్నాము, మామూలు చెత్తను కూడా వేరు చేసి రెండు వేరుగా చేసి చేస్తున్నామని అన్నారు. అది
ఇక్కడ రామ్మా, ఇక్కడ రా.
అంజయ్య అంజయ్య గారికి ఎమ్మెల్యే గారు సన్మానం.
రైట్, అటు చూడు, రైట్
అంజయ్య రాంబాబు రాంబాబు గారు బాగా చేస్తున్నారు సార్ ఈ ఊళ్ళో.
దా
ప్రతి ఇంటికి కూడా కనెక్షన్ చేస్తున్నారు సార్,
వేసి
సరేలే, జీతాలు సరిగా అండి.
right right
ఇస్తున్నారు sir. October వరకు ఇచ్చారు sir. October yes sir, yes sir.
next next
ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు సార్.
right అటు చూడు, అలా చూడు, right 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 thank you thank you.
సర్పంచ్ గారికి, సర్పంచ్ గారి ద్వారా ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి మీరు సన్మానం చేస్తున్నారు. ధన్యవాదాలు. తర్వాత ఎమ్మెల్యే గారికి.
ఓకే, సో అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మద్దూరు గ్రామానికి గౌరవ ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు రావడం జరిగింది. ఈ ప్రతి నెల మీ అందరికీ తెలుసు, ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల ఒక థీమ్ని పెట్టుకుని మనం ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాము. ఈసారి కమ్యూనిటీ హెల్త్ మీద ఒక థీమ్గా పెట్టుకున్నాము. దాంట్లో సందర్భంగా కొన్ని విలేజెస్లో ఉన్నటువంటి కాలనీస్ విజిట్ చేయడం, వాళ్ళు అది పరిశుభ్రత ఎట్లా పాటిస్తున్నారు అనేది స్వయంగా అడిగి తెలుసుకోవడం, తర్వాత స్కూల్ పిల్లల్లో అవగాహన పెంచడం, అదేవిధంగా ఆ గ్రామంలో అవగాహన సదస్సులు కండక్ట్ చేయడం అనేది ఈ థీమ్లో భాగం. అందులో భాగంగా ఈరోజు ఒక ఎస్సీ కాలనీకి మేము వెళ్ళడం జరిగింది, నేను ఎమ్మెల్యే గారు. సో వాళ్ళు బాగా చైతన్యంగా ఉన్నారు ఈ శుభ్రత పట్ల. సో సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్ కూడా చేస్తున్నారు వాళ్ళు. సో అదేవిధంగా రెగ్యులర్గా ఈ శానిటేషన్ వర్కర్స్ వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో అక్కడ చాలా పకడ్బందీగా చక్కగా ఒక ఆర్గనైజ్డ్ వేలో శుభ్రత పాటించడం జరిగింది. అది నిజంగా ప్రకాశం జిల్లాలో చాలా కాలనీస్కి అది ఒక ఆదర్శమైన కాలనీగా ఉంది. దాన్ని కూడా మేము ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక డాక్యుమెంటరీ తీసి మిగతా ఎస్సీ కాలనీస్లో అది చూపించాలని కూడా ప్రయత్నం చేస్తున్నాం. రెండవది స్కూల్కి వెళ్ళడం జరిగింది. స్కూల్ పిల్లలకి శుభ్రత ఎలా చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా వాష్ చేసుకోవాలనే దాని మీద ఒక లైవ్ డెమో ఇవ్వడం జరిగింది. పిల్లలకు కూడా చాలా అవగాహన ఉంది. అక్కడ కూడా మా ఆశా వర్కర్స్ అయితేనేమి, తర్వాత అక్కడ ఉన్న టీచర్స్ అయితేనేమి పిల్లలు బాగా ఎడ్యుకేట్ చేశారు. వాళ్ళకు కూడా అవగాహన ఉంది. సో వాళ్ళతో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో తర్వాత మనం ఇక్కడ ఈ గ్రామంలో మీటింగ్ పెట్టి అందరికీ కూడా ఈ పరిశుభ్రత మీద చెప్పడం అనేది జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఎప్పుడైతే కనుక మనం శుభ్రతగా పాటించి పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచితే ఎన్విరాన్మెంట్ అంతా బాగుపడుతుంది. అట్ the same time ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. దాంతోపాటు ఆత్మగౌరవం కూడా పెరుగుతుంది. సో ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చాలా సీరియస్గా దీన్ని అమలు చేస్తున్నారు. సో దాని యొక్క మంచి ఫలితాలు కొన్ని చోట్ల కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇదన్నీలో ఈ భాగ ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.